Cinema page ఛానల్కి స్వాగతం. సో ఈరోజు విషయానికి వస్తే <clears throat> rebel star Prabhas అయితే చాలా బిజీగా ఉన్నారనమాట. ఆయన చాలా పెద్ద పెద్ద సినిమాలు అంటే పాన్ ఇండియా లెవెల్లో అనమాట. పాన్ ఇండియా సినిమాలు చేస్తూ ఆయన అయితే చాలా బిజీగా ఉన్నారు. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆయన డేట్స్ ఇవ్వాలంటే కూడా ఎవరికి ఇవ్వాలి, ఏ డైరెక్టర్ ఇవ్వాలి, అది ఎవరికి ఇస్తారు అనే దానికి కూడా ఇప్పుడు ఒక క్లారిఫికేషన్ లేదనమాట. ప్రస్తుతం అయితే ఆయన డిమాండు పాన్ ఇండియా హీరో అనమాట అతను. అంటే మన ఇండియాలో ఏ స్టేట్స్ అంటే ఏ ఇండస్ట్రీలో అయినా కూడా ప్రతి ఒక్క డైరెక్టర్ Prabhas డేట్స్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ఆయన జస్ట్ డేట్ ఇస్తే చాలు, ఎంత పెద్ద సినిమా అయినా చేయడానికి ప్రతి ఒక్క ఇండస్ట్రీ నుంచి ప్రతి ఒక్క డైరెక్టర్ ఒక డ్రీమ్ అనమాట, ఆయనతో సినిమా చేయాలని. సో ఆ విధంగా Prabhas డ్రీమ్ అంటే Prabhas మార్కెట్ అయితే ఇండియా లెవెల్గా అంత డిమాండ్లో ఉందన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి Prabhas చేస్తున్న సినిమాలు అయితే రాజా సాబ్ అయితే యాక్చువల్గా అది రిలీజ్కి అయితే రెడీగా ఉంది. రాజా సాబ్ రిలీజ్ రెడీ రెడీ అవుతా ఉంది. దాంతోపాటు ఇప్పుడు ఫౌజీ సినిమా కూడా రన్నింగ్లో ఉందన్నమాట, యాక్చువల్గా షూటింగ్లో ఉందన్నమాట. హనురావు పూడి డైరెక్షన్లో ఫౌజీ సినిమా అది షూటింగ్ జరుపుకుంటుంది. ఇంకా అదేవిధంగా నెక్స్ట్ సినిమా అయితే అంటే ఈ ఫౌజీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్పిరిట్, స్పిరిట్ అంటే సందీప్ రెడ్డి వంగ, ఆయనతో డేట్ అయితే ఫిక్స్ అయిపోయారనమాట. సో ఇంకా అది షూటింగ్ స్టార్ట్ అవ్వలేదు, అది రేపా ఎల్లుండా అనేది కొంచెం పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది అనమాట. సో సందీప్ రెడ్డి వంగ కూడా యాక్చువల్గా మొత్తం ఆ లొకేషన్స్ కావచ్చు, ఇంక మొత్తం సినిమా కావాల్సిన ప్రతి ఒక్కటి రెడీ చేసుకొని పెట్టుకున్నారనమాట. ఇంకా Prabhas జస్ట్ డేట్స్ ఇస్తే చాలు సందీప్ రెడ్డి వంగ ఇంకా షూటింగ్కి అయితే స్టార్ట్ చేయబోతున్నారనమాట. కాకపోతే అది కూడా ఇంతవరకు